Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు మధ్యాహ్నానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తుంది. పసిడి ప్రియులకి బంగారు కొనుగోలు చేయాలని ఎదురు చూసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ రోజు అయితే కనుక బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయన్నమాట. అలాగే అంటే వెండి అయితే కనుక భారీగానే తగ్గింది. బంగారు ధరలు అయితే కనుక భారీగా అంటే భారీగా తగ్గలేదు, స్వల్పంగా అయితే తగ్గాయి. కొనాలనుకునే వాళ్ళకి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు, ఎదురు చూసే వాళ్ళకి. అలాగే కొనాలనుకునే వాళ్ళు తొందరగా అయితే త్వరపడింది. ఎందుకంటే ఈ ఒక రోజు తగ్గితే మరొక రోజుకి భారీగా అంటే భారీగా పెరిగిపోతుంది కాబట్టి. అలాగే ఎంతవరకు ఉన్నాయి ధరలు అని తెలుసుకునే ముందు చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే వాళ్ళ లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 10,240 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 1,02,400 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 81,920 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 11,171 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 1,11,710 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 89,368 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి 142 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 1,420 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 100 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 14,200 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,42,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు మధ్యాహ్నానికి ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.